మనం కలియుగంలో జీవిస్తున్నామని అంటారు. కానీ నిజానికి ముందున్న యుగాలలో మనుషులు ఎన్నెన్ని సంవత్సరాలు జీవించేవారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అప్పుడు న్యాయపాలన, ధర్మపాలన, రాజ్యపాలనలో ఎవరు చేశారు అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనుషులు ఒక లక్ష సంవత్సరాలు బతికారంటే మీరు నమ్ముతారా? ఆ యుగంలో దేవుడు భూమి మీదే రాజ్యాన్ని పాలించాడట. ఆ యుగాలేంటి, ఆ యుగాలలో మనుషులు ఎంతకాలం జీవించారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది కృతయుగం, అంటే సత్యయుగం. ఈ యుగంలో ఎవరు పాలించారంటే భగవాన్ విష్ణుమూర్తి ధర్మరూపంలో పాలించాడు. రాజ్యాలను పాలించడానికి రాజులే అవసరం లేని యుగం అది. అందరూ కూడా ధర్మాత్ములుగానే ఉండేవారు. ఈ యొక్క యుగంలో మనుషుల యొక్క ఆయుష్ అనేది ఒక లక్ష సంవత్సరాలు పైనే ఉండేదట. ఈ యుగంలో మనుషులు అబద్ధం చెప్పేవారు కాదట, నిజాలు మాత్రమే చెప్పేవారట. అధర్మం ఉండేది కాదట, ధర్మం మాత్రమే నిలబడి ఉండేదట. వ్యాధులు కూడా ఏది సోకేవి కావదట. యుద్ధాలు కూడా అసలు లేనే లేవట. ఈ యుగంలో భూమి అంటే భూలోకమంతా కూడా బంగారు రంగుతో మెరిసిపోయేదట. మనుషుల ముఖాలంతా కూడా ఎంతో ప్రశాంతతగా ఉండేదట. అలాగే దేవతలు కూడా భూమిపై సంచరిస్తూ ఉండేవారట. అంటే ఈ యుగం ఒక గొప్ప స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. అలాగే రెండో యుగంలో మనుషులు ఆయుష్ ఎంతనే తెలుసుకుందాం. రెండో యుగం త్రేతాయుగం. ఇందులో ఎవరు పాలించారంటే విష్ణుమూర్తి రాముడుగా అవతరించి రాజ్యాన్ని పాలించాడు. అంటే రాజులున్నారు, ధర్మమునుంది. ఈ త్రేతాయుగంలో మనుషుల యొక్క ఆయుష్ పదివేల సంవత్సరాల కంటే ఎక్కువగానే ఉండేదట. ఈ యుగంలో ప్రత్యేకతలు ఎలా ఉండేవంటే యజ్ఞయాగాలు చేసేవారట. అలాగే దేవతలు మరియు రాక్షసులకి యుద్ధాలు జరిగేవి. రాజ్యాలంటే అయోధ్య రాజ్యం ఉండేది. రాజులంటే రాముడి యొక్క పట్టాభిషేకం జరిగింది. ఇంకా యజ్ఞయాగాలు ఎవరు చేసేవారంటే మునులు, అడవులలో ఋషులు చేసేవారు. ఇక మూడవది ద్వాపరయుగం. ఈ యుగంలో ఎవరు పాలించారంటే రాజులు పాలించారు. కానీ ధర్మం క్రమంగా తగ్గుతూ వచ్చింది. శ్రీకృష్ణ భగవానుడు మార్గదర్శకుడుగా ఉన్నాడు. ఈ ద్వాపరయుగంలో మనుషుల యొక్క ఆయుష్ అనేది సుమారు వెయ్యి సంవత్సరాల వరకు ఉండేదట. ఈ యొక్క ద్వాపరయుగంలో ప్రత్యేకతలు ఏంటంటే మహాభారత యుద్ధం, అలాగే మనుషులలో లోభం అనేది విపరీతంగా పెరిగిపోవడం.
ఉదాహరణకి కృష్ణుడు మార్గదర్శకుడు అయ్యాడు కాబట్టి యుద్ధాలు కురుక్షేత్ర యుద్ధాలు, అలాగే అస్త్రాలు రథాలతో నిండిపోయి ఉంటుంది ఈ యుగం. ఇక నాలుగవది కలియుగం, అంటే మన యుగం. మొదటగా మన యుగాన్ని ఎవరు పాలిస్తున్నారో తెలుసా? అందరూ అనుకుంటున్నారు రాజకీయ నాయకులు అని అనుకుంటారు, కానీ కాదు. ముఖ్యంగా మన యుగాన్ని పాలిస్తున్నటువంటిది మూడున్నాయి. అవేంటంటే, ఒకటి డబ్బు, రెండవది అహంకారం, మరి మూడవది అసత్యం, అంటే అబద్ధాలు చెప్పడం. ఈ మూడే మన రాజ్యాన్ని, మన కలియుగాన్ని పాలిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనుషుల యొక్క ఆయుష్. ఈ కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ అనేది వంద సంవత్సరాలకి పడిపోయిందన్నమాట. అంటే సుమారు వంద సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువ పడిపోయింది. ఇలా పడిపోవటానికి గల కారణం ఏంటంటే తక్కువ కాలంలోనే ఎక్కువ పాపాలు చేయడం, అలాగే ఎక్కువ జీవించారంటే పుణ్యం చేయడం, తరువాత పేరు కొరకే ధర్మాలు దానాలు చేయడం. అంటే తృప్తి కొరకు, పుణ్యం కొరకు ఎవరు కానీ ఈ యుగంలో దాన ధర్మాలు అనేది చేపట్టడం లేదు. కేవలం వారి యొక్క పేరు నలుగురిలో చెప్పుకోవడానికి మాత్రమే ఈ యుగంలో దాన ధర్మాలు చేసి వారి పేర్లను పేపర్లలో వేయించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క యుగంలో ముఖ్యంగా మనకి ఏం కనిపిస్తాయంటే పెద్ద పెద్ద నగరాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే యుద్ధాలు, ఉదాహరణకి ఒక దేశం వారు మరొక దేశం వారితో యుద్ధాలు చేయడం. అలాగే మనుషులంతా ఒకటిగా జీవించకుండా ఎక్కువ శాతం మంది ఒంటరిగానే జీవించటానికి అలవాటు పడడం, అంటే స్వార్థం స్వార్థం పెరిగిపోవటం, ఒంటరితనంలోనే హ్యాపీనెస్ ఉందనుకోవడం. అంటే స్వార్థం అనేది మనుషులలో విపరీతంగా పెరిగిపోవటం. ఉదాహరణకి ఇది నాది, నేను, నాకు కావాలి అనే స్వభావంతో మనుషులంతా జీవించడం ఈ కలియుగం యొక్క ప్రత్యేకత. అందుకే మనుషుల యొక్క ఆయుష్ అనేది కూడా తగ్గిపోతూ వస్తూ ఉంది. వారి యొక్క పాప పుణ్యాలు అనేది పుణ్యం కంటే పాపాలనేవి పెరిగిపోతూ వస్తున్నాయి ఈ కలియుగంలో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి.